హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి మనం ప్రీవియస్ వీడియోలో చూసినట్టయితే పిల్లలకు గుణింతపు గుర్తులు నేర్పిస్తున్నాం కదండి. తలకట్టు నుండి గుడి దీర్ఘం వరకు నేర్పించాం. మరి ఈరోజు మరికొన్ని గుణింతపు గుర్తులను నేర్పిద్దామండి. అదేవిధంగా మనము అక్షరమాలలో వచ్చే అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ, ఆ ఈ రెండు అక్షరాలతోని ఒక చిన్న పదాలను అయితే మనం నేర్పించామండి. మరికొన్ని పదాలను మనం పిల్లలకు నేర్పిద్దాం. మరి ఇవన్నీ కూడా మీ పిల్లలు రాస్తున్నారా? మరి మీరు ఖచ్చితంగా రాయించండి, ప్రాక్టీస్ చేయించండి. ప్రాక్టీస్ చేస్తే రానిదంటూ ఏది ఉండదు కదండి. మరి చేయించండి. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదండి, ఇంకా మీకు కొంచెం టైము పిల్లలతో ఎక్కువ కేటాయించవచ్చు. వారు ఆడుకునేది ఆడుకుంటారు. కొంచెం స్టడీస్లో ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకి కొంచెం మీరు టైం ఎక్కువగా తీసుకోవచ్చండి. ఈ హాలిడేస్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఓకేనా అండి? మరి మనము గుణిత గుర్తులను చిన్న పదాలు అంటే ఈ ఈ ఈ అక్షరాలతో వచ్చే పదాలను మనము నే పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా? ఓకే అండి.
చూసారు కదండి, గుణింతపు గుర్తులు తలకట్టు, దీర్ఘం, గుడి, గుడి దీర్ఘం. ఇవి మనం పిల్లలకు నేర్పించాం. మరి ఇవి మీరు ప్రాక్టీస్ చేయించండి పిల్లల చేత. ఇప్పుడు క్రొత్తవి చూడండి. కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం. ఇవి పిల్లలకు చదివించండి. కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం. ఓకేనా అండి? ఇలా దిద్దించండి. చేయి పట్టుకొని కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం. మళ్ళీ ఒకసారి చూపెడతానండి. కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం. ఇలా పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. ఓకేనా అండి? నెక్స్ట్ మనం చిన్న పదాలు అంటే ఆతో వచ్చేటివి అలా. నెక్స్ట్ ఆట. ఇవి నేర్పించాం కదండి. ఈరోజు ఈతోని ఈతోని మనం జనరల్గా ఇల్లు అని నేర్పిస్తాం. అంటే అక్కడ చూడండి, ఇక్కడ గుణి గుణింతాలకు సంబంధించి లా కొమ్మిస్తలు, ఇక్కడ ఒత్తు, ఇవి రెండు వచ్చాయి కాబట్టి పిల్లలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇది ఇలా నేర్పించకుండా చిన్నగా అంటే వాళ్ళకు ఈజీగా ఉండడానికి ఈ లా ఇలా ఇలా. నెక్స్ట్ ఈ క ఈ క. చూడండి, ఇలా ఈ క ఇలా ఈ క ఇలా నేర్పించండి. ఇవి రెండు అక్షరాలే వచ్చాయి, వారికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ మనం ఈజీ టు హార్డ్ వెళ్ళాలి, సులభం నుండి కఠినం, ఈజీ టు హార్డ్. ఫస్టే మనం కఠినంగా ఉండే పిల్లలకు నేర్పిస్తే వాళ్ళు నేర్చుకోవడానికి ఇష్టపడరు. కాబట్టి మనము ఈజీగా పిల్లలకు ఉన్నవి మనం నేర్పిద్దామండి. ఇలా ఈ క ఇలా చదవడంలో ఈ అనేది వాళ్ళకి ఆల్రెడీ మనము అక్షరమాలలో నేర్పించాము చదవడం ఎలానో, కాబట్టి ఇక్కడ వాళ్ళకు ప్రాబ్లం అనేది ఉండదు. ఈ క ఇవి కూడా పిల్లలకు దిద్దడం అనేది ప్రాక్టీస్ చేయించాలి. పిల్లలు చాలామంది ఏంటంటే దిద్దడానికి ఇష్టపడరండి. ఇలా వాళ్ళని కూడా మనము దిద్దించేటట్టుగా మనం ఆ దిశ వైపు వాళ్ళ పిల్లలను తీసుకెళ్ళాలి. ఎవరు పిల్లలు కూడా కొంతమంది పిల్లలు దిద్దడం ఇష్టపడతారు, చాలామంది అయితే ఇష్టపడరు. అంటే కుదురుగా కూర్చొని ఈ దిద్దాలి కదండి ఫైవ్ మినిట్స్ అలా, ఫైవ్ టెన్ మినిట్స్, కాబట్టి వాళ్ళు ఇష్టపడరు. ఆ ఇష్టాన్ని మనమే పిల్లలకు కలిగించాలి. అంటే మీరు ఇలా కరెక్ట్గా కూర్చొని ఇంత టైం వరకు దిద్దితే మీకు ఇష్టమైనవి చేసి పెడతాను, ఏవైనా స్నాక్స్, లేకపోతే వాళ్ళకి ఇష్టమైనవి ఏవైనా ఉంటే చిన్న చిన్న గిఫ్ట్ రూపంలో అంటే వాళ్ళకి ఇష్టమైనవి కొనిపి కొని పెడతానని చెప్పి అలా వాళ్ళని ఆ వైపుకి తీసుకెళ్ళాలి. చూడండి, ఇలా ఈక ఇలా ఈక. చూడండి ఇప్పుడు అలా ఆట ఇలా ఈక ఇలా పిల్లలకు ఇవి దిద్దించడమే కాకుండా మళ్ళీ నోట్బుక్లో కూడా రాయించండి, ఖచ్చితంగా రాయించండి. అలా రాయించడం వల్ల పిల్లలకు రాయడం అనేది రీడింగ్ వస్తుంది, వ్రాయడం కూడా పిల్లలు ప్రాక్టీస్ చేయగలుగుతారు. ఓకేనా అండి? ఇలా ప్రాక్టీస్ చేయించండి. కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, రుత్వం దీర్ఘం, ఇలా, ఈక, ఇవి. ఓకేనా అండి?
చూసారు కదండి, మరి పిల్లలకు గుణింతపు గుర్తులు అంటే కొమ్ము నుండి రుత్వం దీర్ఘం వరకు నేర్పించాం కదండి. మరి అదేవిధంగా ఈ, ఈ ఈ రెండు అక్షరాలతో కూడా పదాలు నేర్పించాం కదండి. మరి ఇవి మీరు పిల్లల చేత ప్రాక్టీస్ చేయించండి. ఇప్పుడు సంక్రాంతి హాలిడేస్ కదండి, ఎవరైతే పిల్లలు చదువులో వెనుకబడి ఉన్నారో అలాంటి పిల్లలకు మనం నేర్పించుకోవడానికి ఇది ఒక మంచి సమయం అండి. మరి చక్కగా పిల్లలకు నేర్పించండి, ప్రాక్టీస్ చేయించండి, స్లేట్ పైన దిద్దించండి, నోట్బుక్లో రాయించండి. మరి అదేవిధంగా మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ కూడా ప్రాక్టీస్ చేయించండి పిల్లల చేత. ఇలా చేయించడం వల్ల పిల్లలు ఫాస్ట్గా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా మీరు నేర్పిస్తారని అనుకుంటున్నానండి. మరి ఖచ్చితంగా నేర్పించండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.